హాయ్ ఎవ్రీవన్, మీరు చూస్తున్నది వచ్చేసి పల్లె పశు పోషణ యూట్యూబ్ ఛానల్. మొదటగా నా యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని వీడియోల కోసము ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూడొచ్చు, ఇది క్రోసూరు సంత వచ్చేసి జూన్ పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. చూడొచ్చు ఎలాంటి గేదెలు వచ్చాయి ఇక్కడికి చూడొచ్చండి. క్రోసూరు సంత వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి అనే పెద్ద టౌన్ ఉందండి, మేజర్ టౌను. ఆ టౌన్ దగ్గర నుంచి పది పది కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. చూడొచ్చు ఇక్కడ గేదెలు ఎలాంటి క్వాలిటీ గేదెలు వస్తాయో. ఎక్కువగా మొదటి రెండు మూడు ఐదు గీతల గే గేదెలే వస్తాయండి. సూడు మీద ఉన్న గేదెలు వస్తాయి. ఆల్మోస్ట్ తొమ్మిదో నెల ఎనిమిదో నెల ఉన్న సూడి గేదెలు కూడా వస్తాయి. ఈని పచ్చిగా ఉన్న గేదెలు వస్తాయి. చూడొచ్చు ఇక్కడ మీరు నడుస్తున్నది వచ్చేసి పల్చటి గేదె. ఇదైతే ఐదు ఆరు లీటర్లు అయితే లెక్క లేకుండా ఇస్తుందండి పాలు. మంచి గేదె ఇది, ఇంకా ఈనడానికి సమయం ఉంది. పల్చటి కొమ్ము ఉంది. ఈ గేదెను ఒక్కతే తీసుకొచ్చారండి అక్కడ తీసుకొచ్చిన అతను. చూడొచ్చు దాని అడ్డర్ క్వాలిటీ, దాని సైజు. గేదె అయితే పొట్టిదేనండి, కాలుకొరస గేదె, మంచి గేదె. మేజర్గా ఈ ఛానల్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ వీడియో తీసే ఉద్దేశం కూడా ఎలాంటి గేదెలు వస్తాయి చుట్టుపక్కల నుంచి. మేజర్గా రైతుకి నీడ్ ఏంటంటే గేదె అవసరమైనప్పుడు కొనుక్కోవడం. అదేంటంటే సంతలో బల్క్గా మనకు దొరుకుతాయి. రైతుల దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ చూసేదానికంటే మొత్తం ఒకసారి బన్ గంపగుత్తుగా ఇక్కడ గేదెలు వస్తాయండి. సో మనకి కావాల్సిన నీడ్కి తగ్గట్టుగా ఇక్కడ గేదెలు ఉన్నాయా లేదా, మనకి అందుబాటులో ఉన్న రేట్లు ఉన్నాయా లేదా, మంచి గేదెలు చక్కటి గేదెలు దొరుకుతాయా లేదా ఒక రూపాయి పెట్టినా అనే ఉద్దేశం మీద ఈ వీడియో తీసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. చూడొచ్చు, ఇప్పుడే ఇంకో రెండు గేదెలు వచ్చినాయి. ఈ గేదెలు షూట్ చేయడం కోసం ఎర్లీ మార్నింగ్ మేము ఐదు ఐదున్నర కల్లా వెళ్ళిపోయామండి. మేము వెళ్ళే టైంకి షెడ్లో ఒకటి లేదా రెండు గేదెలే కట్టేసి ఉన్నాయి. బయట ఓపెన్ ఏరియాలో కూడా ఒక నాలుగైదు గేదెల కంటే ఎక్కువ లేదు. మేము ఏంటి గే సంత లేదా లేకపోతే ఏందా అనుకున్నంత టైం కల్లా వెళ్ళిపోయాము. చూడొచ్చు, మంచి గ్రేడెడ్ ముర్రా గేదె ఒకటి దిగింది ఇప్పుడే. ఇలా గేదెలు అన్లోడ్ అయ్యేటప్పుడే దిగానండి, ఎందుకంటే అది నడిచేటప్పుడు దాని శరీర సౌష్ఠవం, దాని అందం అంతా మనకు క్లియర్గా కనపడుతుంది. పొదుగు అందాజుగా మనం కొంత ఎస్టిమేషన్ వేసుకోవచ్చు ఇది ఎన్ని పాలు ఇవ్వగలదు ఏందని. చూడొచ్చు, ఇంకో తొలిసూరి పడ్డ, ఇంకో తొలిచూరి ప పడ్డ ఈనిన పడ్డ చూడొచ్చండి. మంచి హర్యానా రింగ్ ఉంది. లోకల్ గేదెలే అండి ఇవన్నీ. చూడొచ్చు, అందాజుగా ఇది కూడా మూడు నుంచి నాలుగు లీటర్ల పాలైతే లెక్క లేకుండా ఇస్తుంది. రేట్లు అయితే కొంతమంది చెప్పడానికి ఇష్టపడట్లేదండి.
నాకు తెలిసిన కొన్ని గేదెల రేట్లు అయితే చెప్పగలుగుతాను. ఈ రోజైతే మీకు కనపడుతున్న ముందు పొట్టి గేదె ఉంది చూసారా, అది చాలా అందంగా ఉందండి. హైట్ తక్కువ ఉంది, మంచి కొమ్ము ఉంది, పొదుగు దగ్గర కూడా టైట్గా ఉంది. చూడొచ్చండి. అటు పక్క షెడ్లో వచ్చేసి ఆ బయట కట్టేసిన రెండు గేదెలు వచ్చేసి అమ్ముడుకో అమ్మడం కోసమే పెట్టింది,
వెండి మిన్ను నీ వంట.
చూడొచ్చు. సరే అండి, కాల్ వచ్చింది, డిస్టర్బెన్స్ అయింది. చూడొచ్చు. ఇక్కడ ఒక క్రోసూరు సంత అండి. ఇది వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి అనే టౌన్ దగ్గర నుంచి పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. పల్నాడు జిల్లా క్రోసూరు సంత. ఇక్కడికి వచ్చేసి ఎప్పుడు పచ్చి గేదెలు, ఈనిన తర్వాత ఒక నెల రోజులు తరిపి గేదెలు కూడా వస్తాయండి కొన్ని. ఇవాళ అయితే మంచి తరిపి గేదెలు కూడా వచ్చినాయి. నాలుగు నెలలు, ఐదు నెలలు లేదా మూడు నెలలు పాడైపోయినాయి కూడా వచ్చినాయి. మంచి రేటుకి వెళ్ళిపోయినాయండి, అరవై ఐదు వేలు, అరవై వేలు ఆ మధ్యలో. మంచి చక్కటి నాలుగు నాలుగున్నర ఇస్తున్నాయి ఇప్పుడు కూడా పాలు. అవి అవి ఏమోసినప్పుడు లక్ష రూపాయల దాకా అవుతాయి. సో అలాంటి గేదెలు కూడా రెండు మూడు గేదెలు వచ్చినాయి. చిన్న చిన్న గేదెలు, కొంచెం మోయనమైన గేదెలు వచ్చేసి బయట కట్టేస్తారండి. కొంచెం పెద్ద గేదెలు, ఎక్కువ గేదెలు తీసుకొచ్చిన రైతు వచ్చేసి షెడ్ లోపలే కట్టేస్తున్నారు. పెద్ద పెద్ద గేదెలు, పెద్ద సైజులన్నీ కూడా. ఇంకొక షెడ్లో చిన్న రేకుల షెడ్ ఉంటుంది, ఆ చివర వచ్చేసి అందులో వచ్చేసి ఆల్రెడీ అమ్ముడైపోయిన గేదెలన్నీ అక్కడ కట్టేస్తారండి.
ఏం చెబుతున్నావు అన్న?
నా ఫోను రివర్స్ చేసి కిందకు పట్టుకోవడం వల్ల ఇప్పటివరకు మీకు కింద గడ్డే కనపడింది. ఇప్పుడు వీడియో మళ్ళీ వస్తుంది, చూడొచ్చు ఎలాంటి హెవీ సైజు ఉన్న గేదెలు ఉన్నాయో చూడొచ్చండి ఇక్కడ గేదెలు. సో క్రోసూరుకి అయితే మేజర్గా పచ్చి గేదెలు, ఈనెని గేదెలు, పడ్డదోళ్ళు కూడా వస్తాయండి. ఈ వారం అయితే పడ్డదోళ్ళు చాలా తక్కువ, రెండు మూడు కంటే కూడా ఎక్కువ రాలేదు. దున్నపోతులు వచ్చినాయి ఒక ఐదారు, అవి కూడా చాలా వచ్చాయి, ఎక్కువ రాలా. ఈ గేదె చూడొచ్చు, మంచి రింగ్ అయితే ఉంది. ఇది సూడి గేదెలాగా కనపడుతుంది, చూడొచ్చు. అది నడిచేటప్పుడు అది ఎన్ని పాలు అవుతుంది, దాని పొదుగు, దాని చనకట్టు. ఇదైతే ఇంకొంచెం సమయం ఉంటుందండి ఏంటానికి. మాన దగ్గర కూడా ఇంకా పెద్దగా అవ్వలేదు. ఇంకో గేదె చూడొచ్చు, మంచి కొమ్ము ఉంది. గేదెలు అయితే సైజు సైజు గేదెలు వస్తున్నాయి. కానీ పాలు అది ఎంత ఇవ్వగలుగుతుందో మన ఓన్ ఎస్టిమేషన్, మన తెలివితేటలతో గేదెను కొనుక్కోవాలి. కానీ ఆయన అంత చెప్పాడు, నేను వేరే వాళ్ళ మాటలు నమ్మిపోయి తెచ్చుకున్నాను, నేను నష్టపోయాను అనుకుంటే అది మన పొరపాటే అవుతుందండి. వాళ్ళు ఎంతైనా రేట్లు చెప్పని మనం దానికి ఎంత పెట్టగలుగుతామనే ఎస్టిమేషన్ మనకి రాలేకపోతే మనం గేదెను కొనుక్కోలేమండి. చూడొచ్చు, మందగా గేదెలు వస్తున్నాయి, ఒక నాలుగైదు గేదెలు, చాలా పెద్ద పెద్ద గేదెలు వస్తున్నాయి చూడొచ్చు.
మంచి హెవీ సైజ్ గేదెలండి. ఐదు గేదెలు ఉన్నాయి చూడొచ్చు. ఇప్పుడే వస్తున్నాయి సంతకి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ సూడి గేదెలేనండి. నిండు సూడి లేదా తొమ్మిది ఎనిమిది నెలల సూడి కూడా ఉన్నాయి. నిండు సూడి అయితే పొదుగు మనకి అడ్డ చాలా టైట్గా కనపడుతుంది. ఈ ఐదు గేదెలు ఇక్కడ కట్టేసి ఉంటాయండి చూడొచ్చు. ఒక గేదె తప్పించుకొని ఆ ముళ్ళ కంచెల్లో పోయి మొత్తం ఇదిలించుకొని వస్తుంది చూడొచ్చు. అది ఇప్పుడు ఆ గేదెల బ్యాక్ సైడ్ నుంచి అండి వీడియో. ఈ నాలుగు గేదెలే ఇప్పుడు వచ్చినాయి మనకి బయట నుంచి తోలుకొని. ఇంకో గేదె రైతునైతే ఇబ్బంది పెడుతుంది. అంతా తా కొమ్ములకంతా చెలగాటం ఆడేసి కొమ్ములకి ఆ చెక్క కొమ్మలు అన్నీ ఇరికించుకొని వచ్చింది చివరికి. వెంటనే వచ్చిందిలేండి. చూడొచ్చు యావరేజ్గా ఇక్కడికి వచ్చే గేదె అయితే నాలుగు లీటర్లు తక్కువ అయితే ఇవ్వదండి. నెక్స్ట్ పాలు పిండడం అనేది కూడా ఎంత నాలుగు లీటర్లు ఇచ్చేదైనా కొంచెం దానాలు సరైన యాజమాన్య పో పద్ధతులు పాటిస్తేనే తప్ప మనం సరిగా దానికి దానాలు లేదా కొంచెం మంచిగా నీళ్లు మంచి లేత పచ్చిమేత వేయకపోయినా నాలుగు ఐదు లీటర్లు ఇచ్చేవి కూడా రెండు మూడే ఇవ్వచ్చండి. దానికి మనము మనకు అమ్మిన అతన్ని లేకపోతే ఇట్లా ఇన్ఫర్మేషన్ తెలిసి పలానా చోట గేదెలు ఉంటాయి తెచ్చుకోండి మంచి గేదెలు అని చెప్పిన వాళ్ళని మనం వాళ్ళని ఇబ్బందిగా మాట్లాడకూడదు. మనం గేదెని మినిమం ఎస్టిమేషన్ వేసి దాన్ని కొనొచ్చా కొనకూడదా, అది ఎంత ఇవ్వచ్చు ఎంత ఇవ్వకూడదు, ఇంత ఇస్తుంది అనుకున్న గేదెకి దానికి మనం ఏమేమి యాజమాన్య పద్ధతులు అంటే దానా వేయడం కానీ, టైంకి ఎన్నిసార్లు అయినా నీళ్ళు ఇచ్చామా, ఎన్నిసార్లు కడిగామా, పాలు పిండే పద్ధతి రకరకాలుగా ఉంటాయండి గేదె పాలు ఇచ్చే విధానం కూడా. ఇవన్నీ చేసినా కానీ బర్రెలో చారు ఉండాలి, అది మనం ఐడెంటిఫై చేయగలగాలి. ఒక్కోసారి పొట్టి గేదె చిన్న గేదె ఐదు లీటర్లు ఇవ్వచ్చండి, అందులో ఆశ్చర్యం ఏమి ఉండదు. చూడొచ్చు ఈ గేదె కూడా దాదాపు రేట్లు అయితే చెప్పారండి. ఈ గేదె రేటు నాకు ఐడియా ఉంది. చూడొచ్చండి ఇంకో సూడి గేదె, ఇది వచ్చి తరిపి గేదె మనకి దూడ కూడా ఉంది దాని కింద. ఇది షెడ్ బయట కట్టేసిన మోయనమైన గేదెలు చూడొచ్చు. ఇంకో గేదె సూడి గేదె.
వస్తుందండి మంచి ఈనిన గేదె. ఇది నడుస్తుంటే చాలా అందంగా ఉంది గేదె. ఇది ఆరు లీటర్ల దాకా ఖచ్చితంగా ఇచ్చే అవకాశం ఉంటుందండి. మన దానా దానాలు కూడా పెట్టుకోవాలి. మీరు చూసినట్లయితే ప్రీవియస్గా నేను కొన్ని వీడియోలు కూడా తీశానండి. హర్యానా నుంచి, గుజరాత్ నుంచి, బీహార్ నుంచి తీసుకొచ్చిన గేదెలు కూడా ఐదు నుంచి ఆరు లీటర్లు పాలు ఇస్తున్నాయి. ఎందు మళ్ళీ కానీ వాళ్ళు చాలా చాలా దానాలు కూడా వేస్తున్నారు. అన్ని దానాలు వేసి మంచిగా సూపర్ నేపియర్ మేతలు వేసి దానికి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చినా కానీ అవి ఐదు ఆరే ఇస్తున్నాయి. అలాంటిది మన లోకల్ గేదె లక్ష పెట్టాం కదా, లక్ష ఇరవై పెట్టాం, లక్ష ముప్పై పెట్టాం, ఆరు ఇవ్వాలి ఏడు ఇవ్వాలి అనుకోవటం కరెక్ట్ కాదండి. మనం మేపు పద్ధతుల్లో కూడా ఇంకా పాలు పెంచుకోవచ్చు కొంత. చూడొచ్చు ఇంకో తరిపి గేదె. ఈ గేదె బాగా ఆటోలో నుంచి దిగినప్పుడే చూశానండి, మంచిగా పొదుగుంది. కొంతమంది మధ్యవర్తులు అయితే పాలు పూట ఆపుతారు, దానివల్ల మనకు పొదుగు కూడా టైట్గా కనపడుతుంది. అందాజుగా మనం ఎస్టిమేషన్ వేసుకోగలగాలి అది ఎన్ని పాలు ఇస్తుంది ఏంటని. చూడొచ్చు. ఇది క్రోసూరు సంత అండి. ప్రతి గురువారం జరుగుతుంది, ప్రతి గురువారం జరుగుతుంది క్రోసూరు సంత, పల్నాడు జిల్లా. పల్నాడు జిల్లాలోనే ఇది కొంచెం వన్ ఆఫ్ the మంచి సంత అనుకోవచ్చు. చూడొచ్చు. ఇది సూడి గేదె అండి, వెడల్పు పెద్ద కొమ్ము ఉంది కదా, అది సూడి గేదె. ఈ రెండు గేదెలు కూడా రేట్లు తెలుసండి. ఇప్పుడు ఒక గేదె వెళ్తుంది కదా, తరిపి గేదె, అది చాలా చక్కగా ఉందండి. చాలా మంచి రేటుకి అరవై నాలుగు వేలకైతే ఫైనల్గా అమ్ముడైపోయింది. చూడొచ్చు దానికి ఎంత పెద్ద అడ్డర్ ఉందో. దూడైతే ఉందండి, మూడు నుంచి నాలుగు నెలల దూడ. చూడొచ్చు, తొలిసూరి పడ్డ. ఈ గేదె ముందు నుంచి చూస్తే చాలా అందంగా ఉంది. తొలిచూరి గేదె, చిన్న చిన్న టిట్స్. ఇంకా ఏంటానికి కూడా కొద్దిగా సమయం ఉన్నట్టుంది, పది పదిహేను రోజులన్నా. బర్రె దూడ అయితే మంచి యాక్టివ్గా కూడా ఉంది. ఆ పొదుగు ఇంకా పొదుగు ఇంకా చేస్తే ఇంకా బాగుంటుంది. ఇందా మీకు చెప్పిన పొట్టి గేదె అన్నాను కదా, ఈ గేదె బాగుందండి, చాలా చక్కగా ఉంది. పొట్టి గేదె గుండ్రంగా ఉంది, చూడొచ్చు. ఇది క్రోసూరు సంత అండి, ప్రతి గురువారం జరుగుతుంది క్రోసూరు సంత. ఇంకొక ఐదు ఆరు గేదెలు వస్తున్నాయి చూడొచ్చు.
చూడొచ్చండి, ఒక్క చోటే మొత్తం ఎనిమిది ఏడు గేదెల దాకా ఉన్నాయి. ఈరోజైతే సంతకి చాలామంది కాయిదారులు వచ్చారు, చాలామంది మధ్యవర్తులు, చాలామంది రైతులు వచ్చారు, గేదెలు అమ్ముకునే వాళ్ళు వచ్చారు, నెక్స్ట్ కొనుక్కునే వాళ్ళు కూడా అలానే వచ్చారండి. మనకి హైదరాబాద్, వరంగల్, కరీంనగర్ ఇట్లా కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కూడా పెద్ద పెద్ద మినీ లారీలు కూడా వచ్చినాయి, పది గేదెలు పట్టే లారీలు కూడా. చూడొచ్చు ఈ పడ్డ ఎంత చక్కగా ఎంత నీట్గా ఉందో, దాని శరీరం, దాని కొమ్ములు, దాని పొదుగు. మేము పొద్దున్నే ఎర్లీగా వెళ్ళడం వల్ల మాకు మంచి బెనిఫిట్ ఏంటంటే గేదెలు అన్లోడ్ అయ్యేటప్పుడే తీయగలుగుతున్నాం. కొంచెం చాలా అక్కడ కట్టేసి ఉన్న గేదెనైతే మనం తిప్పలేము, కొంచెం అర్థం తక్కువ అర్థమవుతుంది. అదే ఒక గేదె నడుస్తుంటే కొంచెం బెటర్గా అర్థమవుతుంది. అందాజుగా మనం ఎస్టిమేషన్ వేసుకోవచ్చు. గేదెల రేట్లు అయితే కొంతవరకు ఐడియా ఉన్నాయి, మీరైతే కామెంట్ చేయండి. ఏ గేదె పలానా నిమిషం దగ్గర ఉన్న గేదె నాకు రేటు కావాలి అంటే నాకు తెలిసినట్లయితే నేను చెప్తాను. ఇక్కడ మీరు చూస్తున్న ప్రతి సూడి గేదె కొంచెం చక్కగా కనపడిందంటే లక్షకి పైనే ఉంది తప్ప లక్ష లోపు అయితే లేదండి. అఫ్కోర్స్ అవన్నీ ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు, మీరు బేరానికి దిగితే దాని ఒరిజినల్ రేటు బయటపడి రైతు మనకి ఇస్తారు ఆ రేటు నచ్చితే ఆయనకి. చూడొచ్చు, ఇంకో గేదె చూడొచ్చు, గేదె కొంచెం నాటు అండ్ గ్రేడెడ్ కలిసి ఉంది. గేదెలు సంతలో కూడా అటు ఇటు తిప్పుతూ ఉంటారండి. వాటి కాలినడక వాటిని బట్టి మధ్యవర్తులు, బేరగాళ్ళు, కొనుక్కునే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపి కొనుక్కుంటారని చెప్పేసి. చూడొచ్చు ఎంత టైట్ అడ్డర్ ఉందో దీనికి. చూడొచ్చు దున్నపోతులు. దున్నపోతులు వచ్చేసి దున్నపోతుల షెడ్లు పెద్దగా లేవండి, ఒకటి రెండు ఏదో నాసి దూడలు ఉన్నాయి. ఈ రెండు దూడలు అయితే వచ్చాయి. మేజర్ ఈ ఛానల్ ఉద్దేశం ఏంటంటే క్రోసూరు సంతలో ఎలాంటి గేదెలు వస్తాయి, రైతులు ఎలాంటివి ఇలాంటివి నచ్చితే వీళ్ళకి కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు, తీసుకెళ్ళచ్చు. ఇది ఒక ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి, ఎవరిని ఇబ్బంది పెట్టే ఛానల్ అయితే కాదు. Thank you అండి. Please subscribe my channel one more. Thank you, thank you one and all.